ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు Manavatha Rai ఉన్నారు. అన్న, ఎట్లా ఉండేవాడు అందెశ్రీ మీతోటి? ఎట్లాంటి మనస్తత్వం గలవాడు? మీకు ఉన్న అనుబంధం ఏంది?
అందెశ్రీకి నాకు అవినాభావ సంబంధం ఉంది. తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ పరిచయం. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పదిన చిదంబరం అప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రకటనను సందిగ్ధంలో పడేస్తే నేను నా ఆధ్వర్యంలో ఓ పద్దెనిమిది మంది విద్యార్థులు ఆమరణ దీక్ష చేయడం జరిగింది. అప్పుడు ఆమ అందెశ్రీ అక్కడికి వచ్చేసి విద్యార్థులందరూ దాదాపు వేలాది మంది విద్యార్థులు ఉంటే మా అందరినీ చైతన్యపరుస్తూ ఉర్రూతలూగించే విధంగా అనేక గేయాలు, జై బోలో తెలంగాణ సినిమాలో జనజాతరలో మన గీతం, అదేవిధంగా ఇంకా రకరకాల పాటలను తెలంగాణ రాష్ట్ర గేయంగా ఈరోజు అమలు కాబడుతున్న గేయాన్ని పాడి మమ్మల్ని అందరినీ కూడా ఉర్రూతలూగించారు. అట్లాంటి అందెశ్రీ ఇలా లేడని లేకపోవటం చాలా బాధాకరం. యావత్ తెలంగాణ ఈరోజు దిగ్భ్రాంతికి గురైంది. యావత్ తెల నాలుగు కోట్ల గొంతుక అందెశ్రీ ఇలా అందని దూరతీరాలకు వెళ్ళిపోయిండు. నిజంగా ప్రతి ఒక్కళ్ళని ఇలా శోక సముద్రంలో ముంచింది. ఇది నిజంగా తెలంగాణకు, తెలంగాణ సాహిత్యానికి తీరని లోటు. అందెశ్రీ లాంటి సహజ కవి, ఆసు కవి, అదేవిధంగా అప్పటికప్పుడు పాట పాడేస్తాడు, అది ముందే రాసుకొని వచ్చి పాడటం కాదు. కాబట్టి అట్లాంటి కవి చూస్తే ఈ కాలంలో, ప్రాచీన కాలంలో కాళిదాసు గుర్తొస్తాడు. కాళిదాసు ఈ కాలపు అందెశ్రీ ఒక్కటే. ఎందుకంటే ఆ రోజు కాళిదాసుకి అక్షర జ్ఞానం లేదు. అక్షర జ్ఞానం లేకున్న అద్భుతమైనటువంటి కవిత్వాన్ని తెలుగు సాహిత్యానికి, భారతీయ సాహిత్యానికి పరిచయం చేసిండు ఆయన. అదేవిధంగా ఈయన కూడా అక్ష అక్షర జ్ఞానం లేదు. అక్షర జ్ఞానం లేకపోయినప్పటికీ ప్రకృతి ఒడిలో కవితలు అల్లారు. ఈయనకు ప్రకృతి కవి అని కూడా పేరున్నది. కాబట్టి అట్లాంటి కవి మళ్ళీ ఉదయి ఉదయించాలి. ఆయన రాసిన గేయ గేయం ఎప్పుడు రాష్ట్ర గేయంగా అమలుగా అమలవుతుంది. అది భూమి ఆకాశాలు ఉన్నంత వరకు అందెశ్రీ ఉంటాడు. వారికి ఈ సందర్భంగా జోహార్లు, నివాళులర్పిస్తున్నాను.
ఆయన ఆయన రాసిన గీతాన్ని రాష్ట్ర గేయంగా మార్చారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అట్లాగే అందెశ్రీ మరణం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రభుత్వానికి ఏమైనా విజ్ఞప్తి చేస్తారా మీరు?
ప్రభుత్వాన్ని విజ్ఞప్తి, ఆల్రెడీ ప్రభుత్వం ఆయన ఆదుకున్నది. మొన్ననే కోటి రూపాయల నగదు పారితోషికంతో పాటు స్థలం కూడా ఇవ్వటం జరిగింది. ఆయన గీతాన్ని గత ప్రభుత్వం పదేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే, అవమానపరిస్తే ఆయన హక్కున చేర్చుకున్నాడు రేవంత్ రెడ్డి. అదేవిధంగా గీతాన్ని పదేళ్ల తర్వాత దాన్ని రాష్ట్ర గేయంగా అమలు చేసినాం. ఈయన వారిని గౌరవించాల్సినంత గౌరవించడం, రేపు ఎప్పటికి కూడా వారిని గౌరవించుకుంటూనే ఉంటాం. తెలంగాణ భూమి ఆకాశాలు ఉన్నంత వరకు అందెశ్రీకి ఈ రాష్ట్రంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. వారి పేరు సువర్ణాక్షరాలతో లిఖించదగింది. ఎప్పుడు కూడా ఎవరు చెడిపోమ్మంటే చెడిపోయేది కాదు. కాబట్టి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు కూడా వస్తారు. ఇప్పుడు మంత్రులందరూ వచ్చిపోతున్నారు. వాకాటి శ్రీహరి గారు వచ్చేసి ఇక్కడ అధికార లాంఛనాలతో వారి యొక్క అంత్యక్రియలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు బయట కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్ర ప్రజల సందర్శనార్థం ప్రజాకవి కాబట్టి ఎంతోమంది ఇలా తండోపతండాలుగా వచ్చి వారికి నివాళులర్పిస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మరి గంటల్లో కొద్దిసేపట్లో ఇక్కడికి వస్తారు, నివాళులర్పిస్తారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు వారిని గౌరవించింది, ఇంకా గౌరవించడానికి సిద్ధంగా ఉంది. అట్లాంటి తరుణంలో ఇది జరిగింది. ఇది చాలా బాధాకరం.